పైన స్కూల్ ఉంది కదా, ఎలా ఉందో చూసొద్దాం.
మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను పెద్దగా అయ్యాక పెద్ద పని మనిషిని అవుతాను టీచర్.
పని మనిషా?
వావ్!
నేను కూడా టీచర్. నేను కూడా టీచర్. నేను దొంగనైతా టీచర్. నేను రౌడీనైతా టీచర్.
సూపర్!
అంటే ఈ ఊర్లో బాగా చదువుకొని దొంగలు రౌడీలు అవుతారా? ఇదేం స్కూల్ రా నాయనా?
కామెడీ షో స్టార్ట్ కాబోతుంది, త్వరగా రండి.
కామెడీ షోనా? వెళ్దాం.
నిన్న నా భార్య బండి మీద నుండి కింద పడింది, హాస్పిటల్ అడ్మిట్ చేసి వచ్చా.
కామెడీ అని సాడ్ న్యూస్ చెప్తున్నాడేంది? మళ్ళీ వీళ్ళు దానికి నవ్వడం.
ఇలా ఎన్నో బాధలు పడుతున్నా, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నా.
ఇక్కడ కామెడీ షోలు అంటే బాధలు చెప్తే నవ్వుతారా?
అన్నా సెల్ఫీ అన్న ఒకటి.
ఏ టైం లేదు పో.
మీరన్న ఒక సెల్ఫీ అండి అన్న.
రే మీకేం పని పాట లేదా రే, ఎప్పుడు సెల్ఫీ సెల్ఫీ అంటూ మా ఇంట పడుతుంటారు.
ఒక్క సెల్ఫీ అన్న.
ఏంది నా అందరినీ సెల్ఫీ అడుగుతున్నాడు?
సర్ సర్లే తొందర దిగిపో.
ఎవరు బ్రో ఆయన అందరినీ సెల్ఫీ అడుగుతున్నాడు?
వాడొక్క పెద్ద సెలబ్రిటీలే.
అవునా? అంటే ఇక్కడ ఫ్యాన్స్ ని సెలబ్రిటీలే సెల్ఫీలు అడుగుతారన్నమాట.
ఏ పిల్లలు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, బాగా చదువుకోండి.
సరే, మీరు నేర్చుకున్న ఫార్ములాస్ ఒకసారి చెప్పండి.
A square plus two A B plus B square.
చిన్న పిల్లలకి అంత పెద్ద ఫార్ములాసా?
ఏ పలికే. ఏ ఏ బి బి
అ ఆ ఈ ఈ.
పెద్ద పిల్లలకి ఏబిసిడీలు అలా.
నేను ఫెయిల్ రా.
నా జుర్రా,
నువ్వు పాస్ అయ్యావురా.
పాస్ అయ్యానా? చా, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏంద్రా నా పరిస్థితి?
పాస్ అయ్యాడని బాధపడుతున్నాడా?
ఏం కాదులేరా, నెక్స్ట్ టైం ఫెయిల్ కావచ్చు.
నీకేంరా నువ్వు ఫెయిల్ అయినావు నిన్న చెప్తావు.
ఇక్కడ పాస్ అంటే ఫెయిల్, ఫెయిల్ అంటే పాసా? ఇక్కడ పెళ్లి చూపులు ఎలా జరుగుతాయో చూద్దాం.
ఇంతకు అబ్బాయి ఏం చేస్తాడండి? రోడ్ల పైన చిల్లరగా తిరుగుతాడు అంతే.
రోడ్ల పైన చిల్లరగానా?
అవునా? ఆహా, అబ్బాయికి మందు.
మా వాడు ఊర్లోనే పెద్ద తాగుబోతు.
అంత పెద్ద తాగుబోతా?
ఈయన రియాక్షన్ ఏంది? ఆడేదో ఐఏఎస్ అయినట్టు.
సిగరెట్. మరి సిగరెట్
ప్యాకులు ప్యాకులు తాగి లంగ్స్ కూడా పోయినాయి.
ఎవరైనా చిన్నపిల్లల సైకిల్ వేసుకొస్తున్నాడు. ఓహో, ఇక్కడ పార్సల్ డెలివరీ ఇలా చేస్తారా? ఆ ప్రోడక్ట్ వాడేసిందా?
అమ్మయ్యా, ఎన్ని రోజులకు వచ్చినావే?
ఆ కవర్ తీసుకుపోయి ఏం చేసుకుంటుందిరా ఈమె?
ఏ బాబు ఇట్రా.
ఆ వస్తుందన్నా, చెప్పన్నా.
కింద కొలాయిలో నీళ్లు మంచిగా వస్తున్నా లేదో చూడుపో.
ఆ సరేనా. మట్టి మట్టి వస్తున్నాయన్నా.
ఈ ట్యాంక్ ని ఎన్నిసార్లు కడిగినా నీళ్లు మట్టి మట్టిగానే వస్తున్నాయి.
ఓ అంకుల్, పైన కడిగితే కాదు లోపల కడిగితే నీళ్లు మంచిగా వస్తాయి.
పైన కడుగుతూనే నీళ్లు నీటిగా వచ్చేది, మళ్ళీ కడుగుతా చూడు చూడుపో.
వామ్మో, ఈయనకు చెప్పినా వేస్ట్, మనమే ఎస్కేప్ అయిపోదాం.
ఏందన్నా ఆ రోజు తినలా మా ఇంట్లో?
ఓ వీడా, గుడ్లా?
రా గుడ్లు తినిపిస్తా.
సర్లే సరే పోదాంపా. ఈయన్ని తిక్కోడనుకున్నా కానీ మంచోడే.
తిను బ్రో గుడ్లు.
అనవసరంగా వచ్చారా, పిలిచినప్పుడే పారిపోవాల్సింది.
జాతకం చెప్తాము, జాతకం చెప్తాము.
మా జాతకాలు చెప్పు స్వామి.
జాతకమా?
ఒకరికి అదృష్టం ఉంది, ఒకరికి దరిద్రం ఉంది.
చెప్పండి స్వామి.
నీకు దరిద్రం మామూలుగా లేదు, నీకు గవర్నమెంట్ జాబ్ రాబోతుంది. త్వరలో కోటీశ్వరుడు కాబోతున్నావు నాయనా.
దరిద్రం అని మంచిగా చెప్తున్నాడేంది?
అదృష్టం అంటే నీది, నీ జీవితం సంకనాకిపోతది.
అవునా స్వామి?
త్వరలో కోటి రూపాయలు అప్పైతది.
వావ్,
నువ్వు జీవితంలో సెటిల్ కావు.
ఎస్. ఓహో, ఇక్కడ రెండు రివర్సా?
అమ్మా వద్దమ్మా, అమ్మా.
అక్క ఏమైందక్క అట్ట కొడుతున్నావు?
రేపు పొద్దున ఎగ్జామ్ పెట్టుకొని చదువుకుంటున్నాడు. ఇంట్లో ఫోన్ ఉంది, టీవీ ఉంది, అవన్నీ పక్కన పెట్టి చదువుకుంటాడా రేపు ఎగ్జామ్ పెట్టుకొని?
వామ్మో, ఏదో ఒకటి కంటిన్యూ చేద్దాం. ఏరా ఎగ్జామ్ పెట్టుకొని నువ్వు చదువుకుంటావా? కొట్టగా వీడిని కొట్టు.
కరెంట్ ఉంటే ఇంట్లో ఉండబుద్దే కాదురా.
కరెంట్ ఉంటే ఉండబుద్ధి కాదా?
అవునరా.
అన్న కరెంటు పోయిందన్నా.
అరే కరెంటు పోయిందంట్రా.
ఇంకా ఫ్యాన్ కింద ప్రశాంతంగా వండుకోవచ్చురా.
కరెంటు పోతే ప్రశాంతంగా ఎలా పడుకుంటారా?
సార్ సార్ మా ఓడు చాలా రోజుల నుండి ఏం తినడం లేదు సార్. చూడండి సార్ ఎలా పక్క చిక్కిపోయినాడు.
వాడు బక్క చిక్కిపోవడం ఏంట్రా, అలా తింటున్నాడు?
అవు కదమ్మా, పిల్లగాడు అట్ట చిక్కిపోయినాడు. వీనికి కండలు బలము రానిక మంచి టానిక్ రాసిస్తా.
ఇంకా టానిక్ తాగితే కుంభకర్ణుల్లా తయారవుతాడేమో. కాసేపు లగోరి ఆడదాం. నేను ఆడతారా? స్టార్ట్ చేయరా. రాయా ఏందిరా పట్టుకునేది?
పట్టుకోవచ్చు కదన్నా.
అది రాయిరా.
రాయే కదన్నా పట్టుకోవాల్సింది.
బాల్తో కాకుండా రాయితో ఆడతారా? సరేరా మీరు ఆడండి, నేను పోయేస్తా.
బాబు
ఈ టాబ్లెట్లు తీసిత్తురా.
మాకు రాదు.
ఓ టాబ్లెట్లు తీసియాలా? టాబ్లెట్ తలపైన పెట్టుకుందే, ఈమేమో కాలు మీద, ఈమేమో చెయ్యి మీద.
తలకాయ పొద్దునుంటే నొస్తుంది.
నాకు కూడా కాలు నొస్తుంది.
నా చేయి నొస్తుంది.
టాబ్లెట్లు అలా పెట్టుకుంటే నొప్పులు ఎలా తగ్గుతాయిరా? ఈ తిక్కాపురంలో పోలీసులు కూడా ఉన్నారా?
వస్తున్నాడు మేడం. ఏ ఆపరా.
వీడైపోయినట్టే.
హెల్మెటా? ఆర్సీ కూడా ఉంది మేడం.
అవునా? ఏరా ట్రిపుల్ రైడింగ్ పోకుండా ఒకరే పోతున్నావా?
మేడం మేడం
తెలదారా రూల్స్?
ట్రిపుల్ రైడింగ్ పోవాలా?
నీ కాడ హెల్మెట్ ఆర్సీ ఉన్నందుకు ఫైన్ కట్టు.
హెల్మెట్ ఆర్సీ ఉంటే ఫైనా?
రేయ్ ఎక్కండ్రా మీరిద్దరు బండి ఎక్కండి.
ట్రిపుల్ రైడింగ్ మర్చిపోవద్దు.
ఒరే ఒరే ఒరే,
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు. బాబు
అది వీడెందుకు తీసుకుంటున్నాడు? ఆయన చేయాల్సిన పని వీడు చేస్తున్నాడేంది?
అబ్బా అబ్బా,
అలా బాదుకుంటున్నావేంట్రా? వీడే బాదుకొని వీడే డబ్బులు ఇస్తున్నాడేంది?
అమ్మా బాబు.
వామ్మో,
కుక్కేమంటది?
కుక్క మ్యావా?
పిల్లేమంటది?
బౌ బౌవా?
మరి మేక?
అంత దెబ్బలు తగిలాక కూడా పనిచేస్తున్నాడా?
తమ్ముడు ఇంత దెబ్బలు తగిలాయి, రెస్ట్ తీసుకోవచ్చు కదరా.
దెబ్బలు తగిలి నేను ప్రశాంతంగా పని చేసుకుంటుంటే నువ్వు ఏందన్నా రెస్ట్ తీసుకోమంటావు?
మరి ఎట్లరా ఇవి తగ్గేది?
తగ్గాలనే కదా గ్యాప్ లేకుండా పని చేస్తునేది.
ఓహో, మనమేమో రెస్ట్ తీసుకుంటాం, వీళ్ళేమో పని చేస్తారన్నమాట. సరే సరే నువ్వు వెళ్ళులే పిచ్చి నాయలా.
ఎమ్మెల్యే గారికి, MLA గారికి
Down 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 down
down down ఏంట్రా?
మా మేడంకు ఓటేయొద్దు, వేసినామనుకో తలకాయ లేస్తుంది.
ఓటు వెయ్యని బెదిరిస్తారు కానీ వెయ్యొద్దని బెదిరిస్తున్నారేంది వీళ్ళు?
రేయ్ తెలుసు కదా.
ఆ తెలుసాక, నీకు అస్సలు ఓటేయను.
ఈసారి ఎలాగైనా సరే నేనే గెలవాలా.
ఓటు వేయకుంటే గెలుస్తారా? కానీ అదేలా? ఓ కబడ్డీనా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అదేంటి అందరు పోతున్నారు? ఒక్కడొస్తే అందరు పట్టుకోవాలి గాని ఒక్కడు అందరిని ఎలా పట్టుకుంటారా?
కబడ్డీ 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 కబడ్డీ.
ఇదేం కబడ్డీరా నాయనా? అరే రే
వదిలే అన్నా.
రారా రే, నిన్ను కిడ్నాప్ చేసిన. చెయ్ మీ అమ్మలకు ఫోన్ చేయి.
ఎంత డబ్బులు అడుగుతారో ఏమో.
హలో, మీ పిల్లల్ని కిడ్నాప్ చేసినాం, తొందర చెప్పండి, ఎంత కేసు కావాలి?
ఎంత కావాలని వాళ్ళని అడుగుతుందేంటి?
రెండు లక్షలా?
ఐదున్నాయి.
సరే ఐదు లక్షలు పంపిస్తా, తీసుకోండి. ఈ ఐదు లక్షలు తీసుకొని చక్కగా ఇంటివో.
వీళ్ళే కిడ్నాప్ చేసి వీళ్ళే డబ్బులు ఇస్తారా? ఇక్కడ కిడ్నాప్ అవ్వాలంటే అదృష్టం ఉండాలన్నమాట. పోలీసులు వీళ్ళని ఏం చేస్తారో చూద్దాం.
కూర్చోండి.
వీళ్ళకేం కావాలో చూసుకో.
సార్ మీరేం చేశారు సార్?
మర్డర్.
అయితే మీరు బిర్యానీ తినండి సార్.
మర్డర్ చేసిన వానికి బిర్యానా?
సార్ మీరేం చేశారు?
దొంగతనం.
అయితే మీరు అన్నం పప్పు తినండి సార్.
ఈడ తప్పులు చేసిన వాళ్ళని కొట్టకుండా సేవలు చేస్తారా?
ఈ పిల్లోని ఎక్కడైనా చూసావా?
ఆడున్నాడు కదన్నా వాడు.
చూసినావా అని అడిగినప్పుడు చూడలే అని చెప్పాలా, అంతేగాని అక్కడున్నాడని చెప్తావేంటి?
ఈడికి అనవసరంగా చెప్పా.